హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. కేవలం పది నిమిషాల్లో Calcium ఇంకా Nutrients అధికంగా కలిగిన ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు ఓట్స్ని తీసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా కదుపుతూ ఓట్స్ లైట్గా క్రిస్పీగా అయ్యి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓట్స్లో ఐరన్, మెగ్నీషియం ఇంకా జింక్ అధికంగా ఉండటమే కాకుండా విటమిన్ బి, ఈ ఎక్కువగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల ఇందులో ఉండే ఫైబర్ వలన గట్ హెల్త్కి చాలా మంచిది. అంతేకాకుండా వీటిని రెగ్యులర్గా తీసుకున్నట్లయితే స్కిన్ కూడా గ్లోయింగ్గా తయారవుతుంది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చి ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకుని తీసుకోవాలి. ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇందులో ఏ కప్పుతో అయితే మనం ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు రాగి పిండిని కూడా తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు ఉప్మా రవ్వని తీసుకోవాలి. ఇక్కడ ఉప్మా రవ్వ అనేది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మనం ఉప్మా రవ్వ ఇంకా రాగిపిండి తీసుకున్న కప్పుతోటే రెండు కప్పుల వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఉండలేమి లేకుండా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు పిండికి రెస్ట్ ఇవ్వాలి. మనం ఇందులో ఓట్స్ తీసుకున్నాం కాబట్టి ఈ ఓట్స్ అనేది నాన్నట్లయితే మనం వేసుకునే దోశ బాగా ఫైన్గా వస్తుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి పక్కనుంచుకోవాలి. ఇలా ఐదు పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకున్నట్లయితే పిండి అనేది వాటర్ అంతటిని పీల్చుకొని కొంచెం గట్టిగా అయి ఉంటుంది. ఇందులో మరొక కప్పు వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉండేలాగా కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ఇంకా సన్నగా తరిగిన పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ వేయటం మర్చిపోయాను. వీటన్నింటితో పాటు ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని కలుపుకున్నట్లయితే మన దోశ బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. వీటన్నింటినీ బాగా కలుపుకునే లోపల స్టవ్ పై దోశ ప్యాన్ని పెట్టుకొని వేడి చేసుకోవాలి.
ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి టిష్యూ తోటి నీట్గా తుడిచేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ని ఒక రెండు గంటలు వేసుకొని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోశని బాగా కాలనిచ్చి అంచుల వెంట లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే రాగి ఓట్స్ దోశలు అనేది రెడీ అయిపోతాయి. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవాలంటే ఈ బ్రేక్ఫాస్ట్ని ఒకసారి ట్రై చేయండి. Tasty and healthy ragi dosa ready అయిపోయింది. ఇది ఏ చట్నీతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న ఆవకాయతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మహీస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you for watching. Please subscribe Mahi's Easy Kitchen.